ఒక చిన్న పల్లెటూరు, అందమైన పల్లె వాతావరణం. ఊరంతా పండుగ మూడ్లో ఉంది. రంగురంగుల పంటిరేకులు, పూలతో అలంకరించిన వీధులు. వినాయక చవితి పండుగ సందర్భంగా గ్రామస్తులు ఉత్సాహంగా వ్యవహరిస్తున్నారు. గణపతి విగ్రహం గ్రామం మధ్యలో భక్తుల చేత రవాణా చేయబడుతూ పూలు, పంటిరేకులు, సంప్రదాయ అలంకరణలతో శోభిస్తోంది. విగ్రహం ముందు కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, పండ్లు మరియు ఇతర పూజా సామాగ్రి ఉంచబడి ఉన్నాయి. బాలరాజు, లక్ష్మి, వింజమూరి అనే ముగ్గురు పిల్లలు విగ్రహం పక్కన నిలబడి గణపతి తాతయ్యతో సంభాషణ చేస్తున్నారు. గణపతి తాతయ్య సంతోషంగా, చిరునవ్వుతో వారిని చూస్తున్నారు. వారికి ఆటలు అంటే తనకెంత ఇష్టమో చె పిల్లలు గణపతి తాతయ్యతో కలిసి గోతిబిల్ల ఆటను ఆడుతున్నారు. పిల్లలు మోకాళ్లపై వంగి, కింద కూర్చుని, తమ చేతులతో గోతిబిల్లలను నిమిరుతుంటారు. గణపతి తాతయ్య కూడా పిల్లలతో పాటు ఆనందంగా ఆడుతుంటారు. వాతావరణం సంతోషకరంగా, పిల్లల నవ్వులతో నిండి ఉంటుంది.